రాష్ట్రంలోని ఆటో డ్రైవర్స్ అందరికీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నమెంట్ గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగింది. దసరా రోజున నేరుగా పదహైదు వేల రూపాయల ఆర్థిక సాయం అందిస్తామని అయితే నేరుగా సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే తెలపడం జరిగింది. ఒక్కసారి ఇటు చూడండి.
దసరా రోజున ఆటో డ్రైవర్లందరికీ వాహన మిత్ర కింద పదహైదు వేల రూపాయలు.
సో చూశారు కదా, దీన్ని బట్టి మనకి ఇప్పుడు ఆటో డ్రైవర్లందరికీ నేరుగా పదహైదు వేల రూపాయల ఆర్థిక సాయం చేయనున్నారు. ఇకపోతే దీనికి సంబంధించి అర్హతలు ఏంటి, విధి విధానాలు, అసలు ఎవరు ఎలిజిబుల్, ఇకపోతే కొంతమందికి కొన్ని డౌట్స్ ఉంటాయి. అన్ని డౌట్స్తో పాటు ఇకపోతే ఈ వాహన మిత్రకు సంబంధించి అప్లికేషన్ ఫామ్ అనేది ఎలా ఉంటుంది ఏంటనేది క్లియర్గా చూపిస్తాను. గాయస్, ఇంకా మీరు వీడియో లైక్ చేయకపోతే లైక్ చేయండి. ప్రతిరోజు డైలీ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఇప్పటికే మన వాట్సాప్ ఛానల్లో యాభై వేల మంది ఫాలో అవుతున్నారు. ఇంకా మీరు అనేది జాయిన్ అవ్వకపోతే డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తాను, ఒకసారి జాయిన్ అవ్వండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ మనకి వాహన మిత్రకు సంబంధించి ఇది మన వెబ్సైట్ అండి. అఫీషియల్ వెబ్సైట్కి సంబంధించి సమగ్ర సమాచారం అనేది నేను మీకైతే అందిస్తాను. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న ఆటో డ్రైవర్లు మరియు టాక్సీ డ్రైవర్లు, క్యాబ్ డ్రైవర్లు, మ్యాక్సీ క్యాబ్ డ్రైవర్లు, ఇకపోతే ఎవరైతే ఆర్టీసీ కండక్టర్ డ్రైవర్ల కోసం సంబంధించి డ్రైవర్స్ ఎవరైతే ఉంటారో వీళ్ళందరికీ వాహన మిత్ర స్కీమ్ అయితే ప్రవేశపెట్టడం జరుగుతుంది. ఈ లబ్ధిదారులు చూసుకున్నట్టయితే మనకి ఇక్కడ ఆటో, టాక్సీ, మ్యాక్సీ క్యాబ్ లాంటి వాహనాలు నడిపే డ్రైవర్లు ఎవరైతే ఉంటారో వీళ్ళు లబ్ధిదారుల కిందకు వస్తారు. ఆర్థిక సహాయం ప్రతి సంవత్సరం ఒక్కొక్క లబ్ధిదారునికి పదహైదు వేల రూపాయలు అయితే నేరుగా అందించడం జరుగుతుంది. ఉద్దేశం వచ్చేసి వాహనానికి సంబంధించి రిపేర్ కానీ, బీమా, కుటుంబ ఖర్చులకు సాయం అందించడం కోసం మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నమెంట్ ఈ పథకాన్ని అయితే తీసుకురావడం జరిగింది. గతంలో మనకి జగన్మోహన్ రెడ్డి గారు ysr vahana mitra తీసుకురావడం జరిగింది. సో ఇప్పుడు మనకి కూటమి గవర్నమెంట్ వాహన మిత్ర కూడా మళ్ళీ ఈ పథకాన్ని రీలాంచ్ అయితే చేయనుంది. ఇకపోతే అర్హతలు చూసుకున్నట్టయితే వాహనం డ్రైవర్ ఎవరైతే ఉంటారో వారి పేరు మీద రిజిస్ట్రేషన్ అయితే ఉండాలి. సపోజ్ ఇప్పుడు నాకు ఆటో ఉందనుకోండి, నేను ఆటో డ్రైవర్ని అయితే నా పేరు మీదనే వాహనం అయితే రిజిస్ట్రేషన్ అయి ఉండాలి. చెల్లుబాటు అయ్యే డ్రైవింగ్ లైసెన్స్ అయితే ఉండాలి. ఇకపోతే సాయం చేసే విధానం నేరుగా డీబీటీ విధానంలో డైరెక్ట్గా లబ్ధిదారుని అకౌంట్లో క్రెడిట్ అవుతుంది. సో మధ్యలో ఎక్కడ ఏముండవు. ఇకపోతే ప్రారంభం వచ్చేసి దసరా పండగ రోజున అంటే అక్టోబర్ రెండో తేదీన మేము నేరుగా ఈ పథకాన్ని అయితే లాంచ్ చేస్తామని సీఎం చంద్రబాబు నాయుడు అయితే తెలపడం జరిగింది. సో ఇకపోతే ఎలిజిబిలిటీ మెయిన్గా చూసుకున్నట్టయితే మనకి అర్హతలు అనేది చాలా ఇంపార్టెంట్ అండి. దరఖాస్తు చేసుకున్న వ్యక్తికి ఆధార్ కార్డు తప్పనిసరిగా ఉండాలి. లబ్ధిదారుని వద్ద చెల్లుబాటు అయ్యే డ్రైవింగ్ లైసెన్స్ అయితే ఉండాలి. సో ఇది మెయిన్ రీజన్ అండి. చాలా మందికి అయితే తెలియదు, డ్రైవింగ్ లైసెన్స్ అనేది ఖచ్చితంగా ఉండాలి. ఎవరికైనా సరే ఇంకా డ్రైవింగ్ లైసెన్స్ లేకపోతే వెంటనే అప్లై చేసుకోండి. ఒకవేళ ఎల్ఎల్ఆర్ ద్వారా కూడా ఏదైనా అవకాశం ఉందంటే మరొక వీడియోతో మీ ముందుకైతే వస్తాను. ఇకపోతే ఆటో, ట్యాక్సీ లేదా క్యాబ్ వంటి వాహనాలకు రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ ఆర్సీ అతని పేరు మీద ఉండాలి. సో ఖచ్చితంగా ఆర్సీ అనేది అయితే ఉండాలి. కుటుంబంలో ఒక వాహనం కలిగిన వ్యక్తి మాత్రమే ఈ పథకానికి దరఖాస్తు చేసుకోవచ్చును.
అంటే మీ కుటుంబంలో నలుగురు కానీ, ముగ్గురు కానీ, ఇద్దరు ఉన్నా కానీ ఒక వ్యక్తికి మాత్రమే, అంటే ఒక రేషన్ కార్డుకి కానీ, ఒక హౌస్ హోల్డ్ మ్యాపింగ్ కానీ ఒక వ్యక్తి మాత్రమే ఎలిజిబుల్ అవుతారు. ఆంధ్రప్రదేశ్కి సంబంధించి అభ్యర్థి శాశ్వతంగా నివసించే ఉండాలి. అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన వాళ్ళే ఉండాలి. ఇకపోతే లబ్ధిదారునికి బ్యాంక్ అకౌంట్ అయితే ఉండాలి. ఈ బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ అనేది మస్ట్ అండ్ షుడ్బిగా కలిగి ఉండాలి. అభ్యర్థి కుటుంబ వార్షిక ఆదాయం ప్రభుత్వం నిర్ణయించిన పరిమితిని మించకూడదు. అంటే ఒక కుటుంబానికి సంబంధించి మనకి సంవత్సరానికి ఒక ఎనభై వేల రూపాయల ఆదాయం ఉన్నట్టయితే దానికి మించి ఎక్కువ అనేది ఉండకూడదు. మీకు ఇన్కమ్ సర్టిఫికేట్ కనుక వస్తే క్యాస్ట్ సర్టిఫికేట్, ఇన్కమ్ సర్టిఫికేట్ అనేది మనకి సచివాలయంలో అయితే ఇస్తారు. లేదా ఆన్లైన్లో కూడా మనం వాట్సాప్లో అప్లై చేసుకోవచ్చును. కుటుంబంలో ప్రభుత్వ ఉద్యోగులు ఇకపోతే పెన్షన్ పొందుతున్న వారు ఉంటే అర్హత ఉండదు. సో పెన్షన్ అంటే నార్మల్ పెన్షన్ కాదండి. కొన్ని రిటైర్డ్ పెన్షన్లు, ఆర్మీకి సంబంధించిన పెన్షన్లు ఉంటాయి. ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైనా ఉన్నా కానీ ఈ వాహనమిత్ర పథకానికి ఇనెలిజిబుల్ అవుతారు. ఇకపోతే విద్యుత్ మీటర్ లేదా రేషన్ కార్డు ఆధారంగా కుటుంబ ఆదాయం, ఖర్చులు పరిశీలించబడతాయి. అంటే మనకి ఏదైతే సిక్స్ స్టెప్ వెరిఫికేషన్లో భాగంగా ఎవరికైతే రేషన్ కార్డు కలిగి ఉండి వాళ్ళ కరెంటు బిల్లు ఏదైతే మూడు వందల యూనిట్లు దాటకుండా ఉంటుందో ఒక సంవత్సర కాలంలో వాళ్ళు ఎలిజిబుల్ అవుతారు. ఇకపోతే కుటుంబంలో ఏ వ్యక్తి వద్ద నాలుగు చక్ర వాహనం కారు ఉంటే వాళ్ళు ఈ పథకానికి అర్హులు కాదు. ఇన్ కేస్ మీకు ఆటో ఉంది, మీ ఇంట్లో ఇద్దరు పర్సన్స్ ఉన్నారు, ఒక కొడుకు ఆటో ఉండి ఒక వ్యక్తికి కారు ఉన్నట్లయితే సో వాళ్ళు ఇనెలిజిబుల్ అయితే అవుతారండి. ఎందుకంటే నాలుగు చక్ర వాహనం ఉంటే దాంట్లో మళ్ళీ రెండు ఉంటాయి, ఎల్లో బోర్డు, వైట్ బోర్డు అని. సో దాని గురించి మరొక డిస్కషన్ అయితే చేద్దాం. కుటుంబంలో ఎవరికైనా ప్రైవేట్ లేదా ప్రభుత్వ ఉద్యోగం ఉన్నా కూడా దరఖాస్తు చేసుకోవడానికి అర్హత ఉండదు. సో ఇది మెయిన్ ఇంపార్టెంట్. అభ్యర్థి వయసు కనీసం వచ్చేసి పద్దెనిమిది సంవత్సరాల నుంచి గరిష్ట వయసు అరవై సంవత్సరాలు అయితే ఉండాలి. కుటుంబంలో ఎవరికైనా పెద్ద స్థాయి వ్యాపారం ఉంటే వారి పథకానికి అర్హులు కాదు. సో వాహనం పేరు మీద ఉన్న వ్యక్తే దరఖాస్తు చేసుకోవాలి. బదులు పేరుతో దరఖాస్తు స్వీకరించదు. అంటే మన ఇంట్లో ఒకరుండి ఇంకొక వ్యక్తి మీద అయితే స్వీకరించడానికి లేదు. ఎవరి పేరు మీద అయితే ఉంటే వాళ్ళు మాత్రమే అప్లై చేసుకోవాలి. అభ్యర్థి వాహనం కమర్షియల్ ఉపయోగం కోసం ఉపయోగించాలి. వ్యక్తిగత వాహనాలకి పథకం అయితే వర్తించదు. సో ఇదండి మనకి వాహన మిత్రకు సంబంధించి అర్హతలు. ఈ అర్హతలు కలిగి ఉన్న వాళ్ళకి మాత్రమే వాహన మిత్ర పథకానికి ఎలిజిబుల్ అవుతారని తెలపడం జరిగింది. ఇకపోతే ఏజ్ వచ్చేసి ఎయిటీన్ నుంచి సిక్స్టీన్ ఇయర్స్. వాహన మిత్రానికి సంబంధించి పథకం ప్రయోజనాలు చూసుకున్నట్టయితే ఆర్థిక సాయం అందించడం, కుటుంబానికి భరోసా ఇవ్వడం, వాహన సంరక్షణ, ఇకపోతే రుణభారం తగ్గింపు, ప్రభుత్వం నుండి ప్రత్యక్ష సాయం, అలాగే సామాజిక రక్షణ, జీవన ప్రమాదం పెరుగుదల కోసం మనకి ఈ పాయింట్స్ అన్నిటిని బేస్ చేసుకొని సో ఆటో వాళ్ళకి ఈ ప్రభుత్వ పథకాన్ని అయితే లాంచ్ చేస్తున్నారు. ఇకపోతే పిల్లలకు విద్యకు తోడ్పాటు, అలాగే సామాజిక గౌరవం, ఇవన్నీ మనకి ఇక్కడ కిందికి ఇట్లా చూసుకున్నట్టయితే కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి అనేది మస్ట్ అండ్ should బీగా చాలా మందికి తెలియదు. ఫస్ట్ పాయింట్ ఆధార్ కార్డు అనేది మస్ట్ అండ్ should బీగా ఉండాలి. రేషన్ కార్డు, అలాగే ఆదాయ ధృవీకరణ పత్రం, driving licence. So ration card ఉందంటే మీరు ఎలిజిబుల్ అయిపోతారండి. ఇకపోతే ఆధార్ కార్డు, ఆదాయ ధృవీకరణ పత్రం అంటే ఇన్కమ్ సర్టిఫికేట్ ఉండాలి. డ్రైవింగ్ లైసెన్స్ అనేది మస్ట్ అండ్ should బీగా ఉండాలి. వాహన రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ అంటే ఆర్సీ అనేది అయితే ఉండాలి. అలాగే బ్యాంక్ పాస్బుక్ కాపీ అంటే బ్యాంక్ అకౌంట్ కలిగి ఉండాలి. పాస్పోర్ట్ సైజ్ ఫోటో అయితే ఇవ్వాలి. అలాగే మొబైల్ నెంబరు.
సో గతంలో ఏదైతే Y S R government, I mean Y C P గవర్నమెంట్లో మనకి వాహన మిత్రకు సంబంధించి అప్లై చేసేటప్పుడు లబ్ధిదారుడు ఆటో దగ్గర కానీ వాళ్ళకి ఏదైతే వెహికల్ ఉందో ఆ వెహికల్ దగ్గర నిలబడుకొని ఫోటో అనేది క్యాప్చర్ చేసి తీసుకొని అప్లోడ్ చేసేవాళ్ళండి. ప్రస్తుతం మీకు ఒకవేళ పాత ఫొటోస్ ఏమైనా ఉంటే రెడీ చేసుకోండి. ఇకపోతే అప్లికేషన్ ప్రాసెస్ వచ్చేసి గతంలో మనకి గ్రామ వార్డు సచివాలయంలో అప్లై చేసేయడానికి ఆప్షన్ అయితే ఉండేది. ప్రస్తుతానికి ఇంకా ఆప్షన్ అయితే రిలీజ్ చేయలేదు. కానీ నిన్న మనకి లైవ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది. సో దసరాకు రిలీజ్ చేస్తామని, త్వరలో మనకి ఆప్షన్ అయితే రాబోతుంది. ఇప్పుడు పైన చెప్పిన డాక్యుమెంట్స్ అన్ని రెడీ చేసి పెట్టుకొని ఉండండి. సో ఇకపోతే నేను మీకు వాహన మిత్రకు సంబంధించి ఒక అప్లికేషన్ ఫామ్ కూడా చూపిస్తాను. సో ఇప్పుడు వరకు నేను చెప్పిన ప్రతి పాయింట్ అనేది డిస్క్రిప్షన్లో వెబ్సైట్ రూపంలో ఉంటుంది. ఒకసారి ఓపెన్ చేసి విజిట్ చేయండి. ఓపెన్ చేస్తాను మీకు ఈ విధంగా కిందికి వచ్చిన తర్వాత వాహన మిత్ర అప్లికేషన్ ఫామ్ అనేది ఉంటుంది. సింపుల్గా మీరు ఇక్కడ క్లిక్కర్ అనేది ఉంది కదా, క్లిక్కర్ మీద క్లిక్ చేస్తాను మీకు డైరెక్ట్గా వాహన మిత్ర అప్లికేషన్ ఫామ్ అయితే ఓపెన్ అవడం జరుగుతుంది. సో ఈ విధంగా మీ గూగుల్ డ్రైవ్లో ఓపెన్ చేయండి. ఇది వచ్చేసి మనకి గత సంవత్సరం ఏదైతే వైఎస్ఆర్ వాహన మిత్ర పథకం అంటే గతంలో మనకి వైసీపీ ప్రభుత్వంలో ఉన్న అప్లికేషన్ ఫామ్ అండి. ఇదే ఫామ్ యాజ్ it ఈస్గా ఇలాగా ఉంటుంది. కాకపోతే మీకు ఇక్కడ వైఎస్ఆర్ అనే పేరు అనేది తొలగించి ప్రజెంట్ కూటమి గవర్నమెంట్ ఏ పేరైతే నిర్ణయించుకుంటుందో ఆ పేరుతో మనకి అప్డేట్ అయితే చేయడం జరుగుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ గ్రామ వార్డు సెక్రటరీ పేరు అంటే మనకు సంబంధించి ఏదైతే సచివాలయం ఉందో సచివాలయం పేరు, ఇకపోతే మనకు సంబంధించి సచివాలయం కోడ్, ఇక్కడ ఇవన్నీ మార్కులు చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఇక్కడ పాత అప్లికేషన్ వాలంటీర్ పేరు అయితే ఉంది కాబట్టి ప్రజెంట్ వాలంటీర్స్ లేరు కాబట్టి సో ఈ మూడు కాలమ్స్ మార్చేసి మనకి యాజ్ it ఈస్గా ఇదే అప్లికేషన్ ఫామ్ అనేది రీఫిల్ చేయడం జరుగుతుంది. సో గతంలో దరఖాస్తు పేరు, ఇకపోతే బీపీఎల్ రేషన్ కార్డుకు సంబంధించి వాళ్ళ నెంబరు, అలాగే దరఖాస్తు దానికి సంబంధించి ఆధార్ నెంబర్, ఇకపోతే వాళ్ళకి సంబంధం, సో ఇవన్నీ కుటుంబ సభ్యుల వివరాలన్నీ మర్సస్బీగా మనం ఎంటర్ చేయాలి. ఆధార్ నెంబర్, ఇకపోతే మొబైల్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత వీళ్ళు ఏ క్యాస్ట్కి సంబంధించిన వాళ్ళు అనేది కూడా మనం ఇక్కడ మస్టర్స్బీగా ఇవ్వాలి. సో ఇచ్చిన తర్వాత ఇక్కడ మనకి ప్రస్తుత చిరునామా, వాళ్ళు ఎక్కడున్నారు, వాళ్ళ జిల్లా ఏంటి, వాళ్ళ మండలం ఏంటి, సో అండ్ సో డీటెయిల్స్ అన్ని ఇక్కడ మనం ఎంటర్ చేయాలి. సో ఇకపోతే మనము ఏమేమి డాక్యుమెంట్స్ సబ్మిట్ చేయాలని కూడా ఇక్కడ మనకైతే ఉన్నాయి. బ్యాంకు ఖాతా నెంబర్, ఖాతాదారుని పేరు, ఇకపోతే బ్యాంకు పేరు, శాఖ పేరు, ఐఎఫ్సి కోడ్, ఈ డీటెయిల్స్ అన్ని మస్ట్ మనం ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసిన తర్వాత సో ఆర్సీ డీటెయిల్స్, అలాగే డ్రైవింగ్ లైసెన్స్ డీటెయిల్స్, ఇవి కూడా మనము ఇక్కడ మస్ట్ should ఎంటర్ చేయాలి. సో ఇవన్నీతో పాటు మనకి దరఖాస్తుదారుని తెల్ల రేషన్ కార్డు, దరఖాస్తుదారుని ఆధార్ కార్డు, ఇకపోతే ఎస్సీ ఎస్టీ ఏ దానికి సంబంధించిన వాళ్ళ కుల ధృవీకరణ పత్రం, అలాగే సంబంధించి వాహన రిజిస్ట్రేషన్ అంటే ఆర్సీ, ఇకపోతే భార్య పేరిట ఉన్నట్టు వాహనం రిజిస్ట్రేషన్తో దరఖాస్తు భర్త యొక్క డ్రైవింగ్ లైసెన్సు, బ్యాంక్ శాఖ పేరు, సంబంధించి ఐఎఫ్సి కోడ్, ఇవన్నీ క్లియర్గా మనకి డాక్యుమెంట్స్ అన్ని సబ్మిట్ చేసి దరఖాస్తుదారుని సంతకం చేసి ఈ అప్లికేషన్ అనేది గ్రామ వార్డు సచివాలయంలో అయితే ఇవ్వాలండి. సో ఇచ్చిన తర్వాత ఈ రిసిప్ట్ అనేది వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. దీనికి సంబంధించి ఫీల్డ్ వెరిఫికేషన్ ఏ విధంగా చేస్తారో కూడా ఇక్కడ కింద నేను మీకు అప్లికేషన్ ఫామ్ అనేది అయితే చూపిస్తాను. సో ఈ అప్లికేషన్ ఫామ్కి సంబంధించి వెబ్సైట్ అనేది నేను మీకు డిస్క్రిప్షన్లో ఒకసారి ఇస్తాను, అక్కడికి వెళ్ళి క్లియర్గా చెక్ చేసుకోండి. సో గతంలో మనకి వైఎస్ఆర్ వాహన మిత్ర పథకం పేరుతో ఏదైతే ఉందో అది వాహన మిత్రగా ఈ సంవత్సరం వీళ్ళు అప్డేట్ చేసి త్వరలో దసరా రోజు అందరికీ డబ్బులు అయితే రిలీజ్ చేయబోతున్నారు. సో ఇది గాయ్స్ ఇవాళ అప్డేట్. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇన్ కేస్ మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ చేయండి. ఈ వీడియో ఉపయోగపడుతుంది అనుకుంటే ఇంకొంతమందికి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని డిస్క్రిప్షన్లో ఉన్న వెబ్సైట్ని అయితే విజిట్ చేయండి.